Hi viewers, ఇదండి నేను కోరుకున్నది. ఏంటి, తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా జోడెద్దుల విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ఉండేలాగా ట్రావెల్ చేయాలి. ఈరోజు బసవతారకం ఆసుపత్రికి సంబంధించి వాళ్ళ యానివర్సరీ 24, 25 వార్షికోత్సవం అన్నట్టు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళున్నారు. Then ఆయన మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు గారు ఉన్నారు. నేను గతంలో రోజుకు 12 గంటలు పనిచేస్తే చాలు రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అని అనుకున్నా. కానీ అక్కడ చంద్రబాబు గారు రోజుకి 18 గంటలు పనిచేస్తాడు. ఇప్పుడు నేను ఆయనతో పోటీ పడాలి. అలా పోటీ పడగలిగితేనే నేను ఈ రాష్ట్రాన్ని ఇంకా గొప్పగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాను. అక్కడ ఆయన, ఇక్కడ నేను కలగలిపి మన తెలుగు వారికి గొప్ప పరిపాలన అందించాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమ ఫలాలు అందాలి, the best వేలో ఉండాలని చెప్తూ, ఇక బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించి వాళ్ళ సేవలు ఎంత గొప్పగా చేస్తున్నది, ఎంతమంది పేదలకి వాళ్ళు ఉచితంగా సేవలు చేసేది, హాస్పిటల్ ఎక్స్పెన్షన్ సంబంధించి అత్యధిక వసతులతో కూడి ఎంత బెస్ట్ వేలో వాళ్ళు ఉంటుంది, ఇవన్నీ ఆయన చెప్పుకుంటూ వచ్చున్నాడు. కమింగ్ టు బాలకృష్ణ, ఆయన సైతం చాలా హుందాగా గౌరవంగా రేవంత్ రెడ్డి గారు ఎంత గొప్పవారు, ఎలా ఎదిగారు, ఏంటి అది చెప్తూ, ఈ ఆసుపత్రికి సంబంధించి ప్రభుత్వాలు ఏమున్నా కానీ గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళు సైతం ఆసుపత్రికి బాగానే హెల్ప్ చేశారు. అప్పుడు కేటీఆర్ కూడా కేటీఆర్ అన్నాడు, నందము నా పేరు కల్వకుంట్ల తారక రామారావు కదా ఆయన పేరు, సో ఆ పేరు ఎందుకు పెట్టారు ఏంటన్నది తెలుసు, ఆ పేరుకి వన్నీ తెచ్చేదిగా నేను ఉంటానని చెప్పేసి అన్నాడు. ఇలా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి అనేది మాత్రం I'm sure మన ఇండియాలో క్యాన్సర్ ఆసుపత్రుల్లో అందరికీ సేవలు అందించే విషయంలో టాప్ 1లో ఉంది, అందులో నో డౌట్. ఇక రేవంత్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా చంద్రబాబు గురించి చెప్పిన మాట ఏదైతే అక్షర సత్యం. ఆ మనిషి నిజంగా ఆ రకంగా పనిచేస్తూ ఉంటాడు. అండ్ ఇద్దరు కలగలిపి విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ముందుకు వెళ్తామని చెప్పి ఆయన చెప్పిన విధానం అనేది ఏదైతే ఉందో నాకు చాలా హ్యాపీగా ఉంది. భవిష్యత్తులో ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాలు win win situation wise mutual కోఆపరేషన్తో, అండర్స్టాండింగ్తో గొప్పగా ముందుకెళ్తే అందులో నో డౌట్.